Goutam Krishna నవల తొమ్మిదవ భాగం. రచన శ్రీమతి Sheikh Suraiya, wife of M Y Narayana. చదువుతున్నది భావరాజు పద్మిని. బంగళా దాటి రోడ్డు మీదకు వచ్చాడు గౌతమ్. రోడ్డు మీద నడవడం కొంచెం ఇబ్బందిగానే ఉంది అతనికి. బిఎండబ్ల్యూ కారు అద్దాల్లోంచి చూస్తున్నప్పుడు కూడా అతనికి కనిపించేది ఎత్తుగా నిలబడి ఉండే కాంక్రీటు భవనాలే. నేలవంక చూడాల్సిన అవసరం, అవకాశం రెండూ ఇంతవరకు కలగలేదు గౌతమ్కి. ఈరోజు ఫుట్పాత్ మీద నడుస్తుంటే శరీరాన్ని ముళ్లతో గుచ్చుతున్నట్లుగా చురుక్కుమనిపిస్తున్న ఎండ, తలలోంచి చెవుల క్రిందుగా జారుతున్న చెమట. నవ్వొచ్చింది గౌతమ్కి. ఉదయం థ్రెడ్మిల్ మీద తప్ప చెమట పట్టని శరీరం ఇప్పుడు రోడ్డు మీద నడుస్తుంటేనే చెమట ధారగా కారిపోతోంది. ఈ పది నిమిషాల నడకకే తన శరీరం కమిలిపోతున్నట్లుగా అనిపిస్తోంది. దాహంతో గొంతు పొడిబారిపోయినట్లు అనిపించసాగింది. ఎదురుగా కనపడిన కూల్ డ్రింక్ షాప్ వైపు నడిచాడు గౌతమ్. ఆ షాప్లోని కుర్రాడు కూల్ డ్రింక్ ఇచ్చి తిరిగి తనని మార్చి మార్చి చూడడంతో గౌతమ్కి కూడా ఆశ్చర్యంగా చుట్టూ చూశాడు. ఆ షాప్ ముందు తీగలపై వరుసగా పేర్చి ఉన్న పుస్తకాల కవర్ పేజీపై బిజినెస్ రంగంలో ఎగిసిపడుతున్న ఓ కొత్త కెరటం అంటూ క్యాప్షన్, ఆ పైన తన ఫోటో ముద్రించి ఉంది. సాబ్ ఆప్ యహా? ఆ షాప్ వాడి మాట పూర్తి కాకముందే ఒక్క గుక్కలో కూల్ డ్రింక్ పూర్తి చేశాడు గౌతమ్. జేబులోంచి చిల్లర తీసి వాడి చేతిలో పెట్టబోయాడు. వాడు వెంటనే చెయ్యి వెనక్కి లాగేసుకున్నాడు. సాబ్ నై సాబ్, ఆప్ బడే ఆద్మీ హై సాబ్, ఆప్ సే my పైసే నై లూంగా సాబ్, ఆప్ హమారే చోటే షాప్ మే డ్రింక్ పీ లియే తో హమ్కో బహుత్ అచ్చా లగా సాబ్, పైసే నై చాహియే సాబ్ అంటూ ఆ షాప్ వాడు ఎంతో సంతోషపడిపోయాడు. గౌతమ్కి కూడా ఆ క్షణం మనసులో ఏదో గర్వంగా అనిపించింది. అతన్ని చూసి చేయి కలపమంటూ చేయి సాచాడు. ఆ షాప్ వాడు భయపడుతూనే గౌతమ్ చెయ్యి అందుకుని ముద్దు పెట్టుకున్నాడు. మొదటిసారిగా తృప్తి అన్న ఫీలింగ్ అనుభవం అయింది గౌతమ్కి. వ్యాపారంలో లాభం అంటే డబ్బే కాదు, ఏదో ఓ ప్రత్యేకమైన ఆనందం కూడా దొరుకుతుంది. దాన్ని డబ్బుతో కొలవలేమని మొదటిసారిగా అనిపించింది. ఆ చిన్న కూల్ డ్రింక్ షాప్ వాడు తన దగ్గర డబ్బులు తీసుకోకపోవడం అన్నది నిజానికి చిన్న విషయమే కావచ్చు. కానీ వ్యాపారస్తుడిగా అతను లాభం కంటే విలువలకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడన్న విషయం అర్థమైంది గౌతమ్కి. అది ఇద్దరికీ కొంత ఆనందం పంచిందన్న విషయం అతని మనసు గ్రహించకపోలేదు. ఆలోచిస్తూనే రైల్వే స్టేషన్ వైపు అడుగులు వేశాడు గౌతమ్. ఢిల్లీ నుంచి వైజాగ్ వెళ్లే ఫలక్నుమా ఎక్స్ప్రెస్ నాలుగో నెంబరు ప్లాట్ఫామ్ మీదకి వచ్చుచున్నది అని నాలుగు భాషల్లో చెప్పిందే చెబుతోంది అనౌన్సర్. టికెట్ కౌంటర్ వైపు నడిచాడు గౌతమ్. టికెట్ కొనడం అంటే ఏమిటో అర్థమయ్యేసరికి పావుగంట పట్టింది. క్యూ లైన్లో నిలబడ్డం అంటే ఏమిటో తెలియని గౌతమ్కి టికెట్ కోసం పావుగంట పైగా నిలబడాల్సి రావడంతో తను కామన్ మ్యాన్ జీవన విధానానికి ఎంత దూరంగా బ్రతుకుతున్నాడో అర్థమైంది. ట్రైన్ బయలుదేరబోతోందన్న అనౌన్స్మెంట్ వినగానే తన ఆలోచనలను పక్కన పెట్టి మళ్ళీ గబగబా నడుచుకుంటూ నాలుగో నెంబరు ప్లాట్ఫామ్కి చేరుకున్నాడు.
జనరల్ బోగీ దగ్గరకు రాగానే గౌతమ్కి కళ్ళు తిరిగినట్లు అనిపించింది. ఆ తోపులాటలో ట్రైన్లోకి ఎక్కగలనా అని భయమేసింది. కళ్ళు మూసుకుని తెరిచేలోపు తను బోగీలో ఉన్నట్టు గుర్తించాడు గౌతమ్. తను స్వయంగా బోగీలోకి ఎక్కాడు అనడం కన్నా ఎక్కించబడ్డాడు అంటే కరెక్ట్గా ఉంటుందేమో అని నవ్వుకున్నాడు గౌతమ్. అసలు ట్రైన్లోకి ఎక్కాలనుకున్నా ఎక్కాలనుకోకపోయినా ఆ తలుపు దగ్గర నిలబడితే చాలు, మిగిలిన ప్యాసింజర్స్ వాళ్లే అందరినీ బోగీలోకి తోసేస్తారు. అలాగే గౌతమ్ కూడా బోగీలోకి తొయ్యబడ్డాడు. అత్యంత విలాసవంతమైన తన బిఎండబ్ల్యూ కారు లేదా స్వంత చార్టెడ్ ఫ్లైట్ తప్ప మరి వేటిలోనూ ప్రయాణం చేయని గౌతమ్ ఈరోజు ఓ సామాన్య మానవుడిలా ఇరుకుగా ఉండే జనరల్ బోగీలో ఉన్నాడంటే అది ఖచ్చితంగా విధి విలాసమే అయి ఉంటుంది. ముందు తరాలకి ఓ కొత్త మతాన్ని, మానవత్వం అనే జీవనతత్వాన్ని పరిచయం చేయటానికి ఆ ప్రయాణమే శ్రీకారం చుడుతుందని, ఆ క్షణమే ఓ పవిత్ర యజ్ఞం ప్రారంభమైందని ఆ రోజు వరకు ఎవరికీ తెలియకపోవచ్చు. ఓ గొప్ప సిద్ధాంతానికి, ఓ అద్భుతమైన ఆదర్శానికి తాను జన్మనిచ్చానని ఆ ఢిల్లీ నగరానికి తెలీదు. నీతి, నిజాయితీ, సత్యాహింసలనే నాలుగు స్తంభాలపై ఓ సృష్టి మొదలైందని, ఆ సృష్టికర్త తమ నగరానికి రాబోతున్నాడని ఈ విశాఖ నగరానికి తెలీదు. కదులుతున్న ట్రైన్తో పాటు ప్యాసింజర్స్ అందరూ లయబద్ధంగా కదులుతున్నారు. దూరం నుంచి చూస్తే ఒకరి మీద ఒకరు కూర్చున్నట్లుగానే ఉంది. ఆ బోగీలో దాదాపు మధ్యలో నిలబడి ఉన్నాడు గౌతమ్. పూర్తిగా రెండు కాళ్ళు నేల మీద ఆనించే స్థలం కూడా లేదు. ఇంకా కూర్చోవాలనుకోవటం అత్యాసే అనిపించింది అతనికి. గౌతమ్ అందరినీ పరికిస్తున్నాడు. అతనికి అదంతా వింతలా ఉంది. ఈ మనుషులు, ఈ వాతావరణం పూర్తిగా ఆశ్చర్యంగా ఉంది. విభిన్నమైన వస్త్రధారణ, విభిన్నమైన భాషలు, కొత్త కొత్త ముఖాలు, అర్థం కాని సంస్కృతులు, అదో కదులుతున్న భారతదేశంలాగా ఉంది. ట్రైన్ ఆగిన చోటల్లా చాలామంది దిగిపోతున్నారు. కూర్చునేందుకు స్థలం దొరుకుతుందేమో అనుకునేంతలో ఇంకా రెట్టింపు జనం ఎక్కుతున్నారు. అందరూ మాట్లాడుతున్నారు, మాట్లాడుతూనే ఉన్నారు. మధ్యలో కొందరు గట్టిగా నవ్వుతున్నారు. అక్కడక్కడ పాటలు వినిపిస్తున్నాయి. పసిపిల్లల ఏడుపులు, పెద్దవాళ్ల నవ్వులు అన్నీ కలిసిపోయి వినపడుతున్నాయి. కాఫీ, టీ, ఇంకా ఏవేవో అర్థం కాని పదాలు అన్నీ గందరగోళంగా వినిపిస్తున్నాయి. ఏవేవో చర్చలు, ఆవకాయ దగ్గర నుండి అమెరికా దాకా, ఆలూ పరాఠా నుండి అమితాబ్ బచ్చన్ దాకా అన్ని విషయాలు చాలా సీరియస్గా చర్చిస్తున్నారు. కొంతమంది ఏవేవో ఆటలు ఆడుతున్నారు. అంత ఇరుకుగా ఉన్న ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోతున్న ఆ మనుషుల మధ్యలో నుంచి సందు చేసుకుంటూ పళ్ళు పల్లీలు అమ్మేవారు ఎంతో చాకచక్యంగా వాళ్ళ తలల మీద బుట్టలు క్రింద పడకుండా సర్కస్ చేస్తూనే అమ్మకాలు జరిపేస్తున్నారు. ఎంత అల్ప సంతోషులు వీళ్ళు, పాపం అనిపించింది గౌతమ్కి. తనలాంటి వారు అంత విశాలమైన విమానాల్లో ఒక్కరే ప్రయాణం చేస్తుంటే ఇక్కడ ఇంత చిన్న బోగీలలో వందల మంది నిలబడి ప్రయాణం చేస్తున్నారు. అయినా వీళ్ల మొహాల్లో ఎటువంటి కంప్లైంటు లేదు. గౌతమ్ మనసు ఆలోచిస్తూనే ఉంది. జనజీవనంలో కలిస్తే తప్ప గాంధీ సిద్ధాంతాలు అర్థం కావని తన తల్లి చెప్పిన మాటలు గుర్తు చేసుకున్నాడు.
ట్రైన్ ఆగినప్పుడల్లా కొంతమంది స్టేషన్లో దిగుతున్నారు. అక్కడే మొహాలు కడుక్కుంటున్నారు. అక్కడే టిఫిన్ చేస్తున్నారు. అదే ట్రైన్లో స్నానాలు చేస్తున్నారు. ఆ బోగీలోనే జడలేసుకోవడం, మేకప్ చేసుకోవడం అన్నీ ఇంట్లో ఉన్నట్టుగానే ఉంది వాళ్ళ ప్రవర్తన. ఎవరి ముఖాల్లో విసుగు కానీ చిరాకు కానీ కనపడటం లేదు. చూస్తున్న కొద్దీ ఆశ్చర్యం పెరిగిపోతోంది గౌతమ్కి. మన దేశంలో సర్దుకుపోవడం అన్నది దేవుడు మధ్యతరగతి మనుషులకిచ్చిన వరం కాబోలు. అందుకే ఎలాంటి ఇరుకు ప్రదేశంలో అయినా రాజీ పడిపోయి హాయిగా బ్రతికేస్తున్నాడు మనిషి. ట్రైన్ ఆగిన శబ్దానికి తన ఆలోచనల్లోంచి బయటపడ్డాడు గౌతమ్. స్టేషన్ నుండి మళ్లీ ట్రైన్ బయలుదేరుతుండగా పరిగెత్తుకుంటూ వచ్చి ఎక్కాడు ఓ కుర్రాడు. దాదాపు పదిహేను సంవత్సరాల వయసు ఉంటుందేమో వాడికి. భుజానికి ఓ బ్యాగు, చేతిలో ఓ బ్యాగు, వీపు మీద ఇంకో బ్యాగు. కదులుతున్న ట్రైన్ని అతి సునాయాసంగా ఎక్కేశాడు. వాడు రాగానే అందరి మొహాల్లో హుషారు గమనించాడు గౌతమ్. అందరూ జరిగి వాడికి కూర్చోడానికి స్థలం కూడా ఇచ్చారు. రజనీకాంత్ స్టైల్లో అందరినీ విష్ చేస్తూ దర్జాగా కూర్చున్నాడు. ప్రశాంతంగా కూర్చుని అలుపు తీర్చుకున్నాక ఒక్కో బ్యాగు తీసి కింద పెట్టాడు. ఏమిటి వీడికి అందరూ ఇంత మర్యాదిస్తున్నారు అని కుతూహలంగా గమనించసాగాడు గౌతమ్. ఒక్కో బ్యాగులోంచి ఒక్కో వస్తువు తీసి కింద పెట్టాడు. జేబులోంచి ఓ చిన్న పాకెట్ సైజు నోట్బుక్ తీశాడు. దీదీ, ఇది నువ్వు అడిగిన లిప్స్టిక్. భయ్యా, ఇది నువ్వు అడిగిన బ్రాండ్ సిగరెట్. ఆంటీజీ, ఏ తుమారా ఊల్ కండా. భాబీజీ, ఏ తుమారా చాట్ పౌడర్. ఆంటీ, ఏ తుమారా మసాలా. ఇలా దాదాపుగా అక్కడ ఉన్న అందరికీ వాళ్ళ వస్తువులు, మిగిలిన డబ్బు అంటూ జాగ్రత్తగా లెక్క చెబుతున్నాడు. తన కమిషన్ అంటూ కొంత డబ్బు తీసుకుని మిగిలిన డబ్బు వాళ్ళకి ఇచ్చేస్తున్నాడు. ఓ అరగంట దాకా ఈ తతంగం నడిచింది. హమ్మయ్య, అందరికీ అన్నీ వచ్చేసినట్టేగా అన్నాడు చేతులు పైకెత్తేస్తూ. అచ్చా అచ్చా అంటూ అందరూ సమాధానం చెప్పారు. తరువాత వాడికి అందరూ ఏదో ఒకటి తినడానికి ఇస్తున్నారు. ఎంతో ప్రేమగా వాడికి తినిపించారు. వాడు డబ్బులు లెక్క పెట్టుకుని జేబులో పెట్టుకున్నాడు. ఇదంతా చూస్తున్న గౌతమ్కి ఇంకా కుతూహలం పెరిగిపోయింది. వ్యాపారంలో ఇన్ని రకాలున్నాయా? ఇది కూడా చాలా చక్కని వ్యాపారంలా ఉంది. వాడు ఆడుతూ పాడుతూ ఎంతో సరదాగా వ్యాపారం చేస్తున్నాడు. ఎవరికీ ఎటువంటి నష్టం లేకుండా వాడు తన సర్వీస్ ఛార్జ్ వసూలు చేస్తున్నాడు. అన్నీ లెక్క చూసుకున్నాక తీరిగ్గా అందరికీ కబుర్లు చెప్పడం మొదలుపెట్టాడు ఈ కుర్రాడు. టీవీలో వార్తలు చూస్తున్నంత వివరంగా ఊళ్ళోని విశేషాలు వర్ణించి చెబుతున్నాడు. అతన్ని చూస్తుంటే ఎంతో మురిపెంగా అనిపించింది గౌతమ్కి. ఇంత చిన్న వయసులోనే ఎంతో లోకజ్ఞానం ఉంది వీడికి అనిపించింది. ట్రైన్ మరో స్టేషన్ వచ్చిందన్నట్లుగా పెద్ద కుదుపుతో ఆగింది. వాడు రెండో నిమిషంలో క్రిందికి దిగి మళ్ళీ లోపలికి వచ్చి కూర్చున్నాడు. ఉన్నట్లుండి వాడు అక్కడున్న వాళ్ళని తోసుకుంటూనే గౌతమ్ దగ్గరికి వచ్చాడు. అక్కడ కూర్చున్న వాళ్ళకి ఏదో చెప్పి కొంచెం స్పేస్ సెట్ చేశాడు. ఇద్దరు బయటో భయ్యా అన్నాడు. నై, నో ప్రాబ్లం మొహమాట పడిపోతున్న గౌతమ్ని చేయి పట్టి లాక్కు వచ్చి కూర్చోపెట్టాడు. వెంటనే క్రిందికి పరిగెత్తి ఓ వాటర్ బాటిల్, ఓ పార్సిల్తో ట్రైన్ ఎక్కేశాడు. భయ్యా లేలో పెహలే ఏ ఖాలో అంటూ ఆ పార్సిల్ వాటర్ బాటిల్ అందిస్తున్న వాడిని చూశాక తను ఉదయం నుండి ఏమీ తినలేదని, మంచినీళ్లు కూడా తాగలేదని గుర్తుకొచ్చింది గౌతమ్కి.
కొయ్ బాత్ నహీ అంటూ తిరిగి ఇచ్చేయబోతుంటే వాడు నవ్వుతూ నైనే మై పైసే లుంగా పైలే ఖాలో అంటూ బలవంతం చేశాడు. లోపల ఆకలి ఓ వైపు మొరాయిస్తుండడంతో నెమ్మదిగా ఆ పార్సిల్ ఓపెన్ చేసి తినేశాడు గౌతమ్. ఆకలి మీద ఆ గారెలు చాలా రుచిగా అనిపించాయి. మంచినీరు తాగగానే నిద్ర ముంచుకొచ్చేసింది గౌతమ్కి. ఉదయం నుండి అలానే నిలబడి ఉన్న శరీరం కొంచెం వాలు దొరకగానే కునుకు కోరింది. మళ్ళీ ట్రైన్ ఆగిన శబ్దానికి మెలకు వచ్చింది. అలా గౌతమ్ కళ్ళు తెరవగానే రెండో నిమిషంలో టీ కప్పుతో అతని ముందు నిలబడ్డాడు ఆ కుర్రవాడు. నవ్వుతూ టీ కప్పు అందుకున్నాడు గౌతమ్. అతని కాళ్ల దగ్గరే ఓ పేపరు పరుచుకుని కూర్చున్నాడు. ఇప్పుడు గౌతమ్కి వాడొక ఆప్త మిత్రుడిలా అనిపించాడు. క్యా భయ్యా ఘర్సే భాగ్కే జా రహే హో క్యా సీక్రెట్ అడుగుతున్నట్లుగా చిన్నగా అడిగాడు. అది విని గట్టిగా నవ్వేశాడు గౌతమ్. తను అంత గట్టిగా నవ్వగలడని తెలిసి మళ్ళీ ఆశ్చర్యం అనిపించింది. ఇంతకుముందు తనెప్పుడూ అంత గట్టిగా నవ్వలేదు మరి. నైనై మే హమారా నేటివ్ ప్లేస్ వైజాగ్ కో జా రహా హూం అన్నాడు అంతే సీక్రెట్ చెప్తున్నట్లుగా. వైజాగ్ భయ్యా అంటే నువ్వు తెలుగువాడివా? భయ్యా ఎంత అదృష్టం, నేను తెలుగువాడినే, మాది కూడా వైజాగే. వాడి మొహంలో ఒక్కసారిగా వెయ్యి బల్బులు వెలిగిపోతున్నంత కాంతి నిండిపోయింది. భయ్యా మరి ఈ ఊళ్ళో ఢిల్లీలో ఎప్పటి నుంచి ఉంటున్నావు? నా సర్వీస్లో నిన్నెప్పుడూ ఈ ట్రైన్లో చూడలేదు ఆరా తీస్తున్నట్లుగా అన్నాడు. అవును, నేను ఈ ట్రైన్ ఎక్కడం ఇదే మొదటిసారి అన్నాడు గౌతమ్. అవునా, ఢిల్లీలో ఉండి ఈ ట్రైన్ ఎక్కడం మొదటిసారి అంటే రోజు విమానాల్లో తిరుగుతావా? వాడి గొంతులో వెటకారం అర్థమయ్యి మళ్ళీ నవ్వాడు గౌతమ్. హా అవును, కాదు కాదు, ఎప్పుడూ ఢిల్లీ నుండి ఇటు వైజాగ్కి వెళ్ళలేదులే, అందుకే నీకు కనిపించలేదు నవ్వుతూనే అన్నాడు గౌతమ్. ఓకే కోయి బాత్ నహీ, ఇంతకీ నువ్వు టికెట్ కొన్నావా అనుమానంగా అడిగాడు ఆ కుర్రాడు. జేబులోంచి టికెట్ తీసి చూపించాడు గౌతమ్. వాడి మొహంలో నిశ్చింత. Goutam Krishna నవల తర్వాయి భాగం వినాలంటే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.